మార్నింగే మాకైతే వర్షం వస్తుంది, క్లౌడీ క్లైమేట్. ఈరోజు లేవడానికి ఎయిట్ అయింది నేను లేచేటప్పటికి. నేనైతే చపాతీ ప్రిపేర్ చేసాను. ఒక పక్క రైస్ పెట్టాను అండ్ ఇంకొక పక్క ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఈరోజు మాది ఫ్రాన్స్ కర్రీ. సో ఈలోపు నేను ఫ్రాన్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను అండ్ ఆనియన్ కూడా పేస్ట్ చేసేసుకున్నాను. ఇవి అయ్యేలోపు అది కూడా అయిపోతుందని చెప్పేసి మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టేసుకున్నాను నేనైతే. ఈరోజు ఇది ఏంటి టాయ్తో ఆడుకుంటున్నాను అనుకుంటున్నారా? టాయ్ అంటే ఏం కాదు ఇది. ఇదైతే బ్లూటూత్ స్పీకర్. నేను దీన్ని నార్మల్ వీడియో తీద్దాం అనుకున్నాను బట్ తీయలేదు. సో చూడండి, ఇక్కడ బటన్ ఛార్జ్ పెట్టుకోవడానికి అన్నీ వచ్చినాయి. అండ్ దీంట్లో మెమరీ కార్డ్ కూడా వేసుకోవచ్చు. అండ్ దీన్ని ఇప్పుడు ఆన్ చేద్దాం.
Welcome to M Z Music World. Bluetooth mode.
చూసారా ఎంత సౌండ్ వస్తుందో. నాకైతే పాటలు పెట్టుకుంటూ పని చేసుకోవడం అయితే చాలా ఇష్టం. సో నేనైతే పాటలు వింటూ వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను.
Connected.
Connect అయిపోయింది. బాయ్. ప్రాన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసుకుని ఎగ్స్ అయితే ఇలాగ నేను వేయించి పెట్టేసుకున్నాను కొంచెం పసుపు వేసి. అండ్ ఇక్కడ నేను ఫ్రాన్స్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం వేసేసి పక్కన వాటర్ ఏం వేయలేదు, అలా మూత పెట్టేసి మగ్గిస్తున్నాను. అంటే అదే వాటర్ వచ్చి ఉడుకుతుందనమాట. ఈలోపు నేను పేస్ట్ చేసుకున్నాను కదా, ఆనియన్ పేస్ట్ అయితే ఆయిల్లో వేసేసి వేపేస్తాను. అండ్ ఫైవ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసేసుకుని ఇదంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్క నేను ఇవి ఫ్రాన్స్ పెట్టాను కదా, అవి కూడా మంచిగా వాటర్ వచ్చేసి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం ఇలానే వదిలేసేయాలి. నేను హై ఫ్లేమ్లోనే పెట్టేశాను. మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. ఇది కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఈలోపు నేనైతే మిక్సీ జార్లో కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అండ్ ఒక లవంగం, నాలుగు లామొగ్గులు, దాల్చిన చెక్క, నాలుగు జీడిపప్పు వేసేసి గ్రైండ్ చేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను నేను. ప్రాన్స్ అయితే ఇలా దగ్గరకు వచ్చేస్తాయి, వాటర్ అంతా ఇంకిపోయి. ఇదంతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. దీంట్లో టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపేసుకోవాలి.
దీంట్లోనే ఉడికించి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకోవాలి. వేగినాక క్లీన్ చేసి పెట్టుకున్న రా క్యాజు అయితే వేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్, ఇంతకుముందు కొంచెం కారం వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం సరిపడా కారం కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని అండ్ ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా వేసుకుని లిడ్ పెట్టేసుకుని మంచిగా కుక్ అవనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ అయితే మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా కుక్ అవనివ్వాలి వీటిని. దీని మీద లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ అవనిద్దాం. సారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. వావ్, సూపర్గా ఉడుకుతుంది. ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అంటే ఇంకా దగ్గరికి వచ్చినట్టే. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా, సూపర్ ఉంది. I love this combination. ఒక్కసారి మూత తీసి చూద్దాము. Wow, super. And దీంట్లో ఇందాక నేను మిక్సీ జార్లో వేసుకుని పెట్టుకున్నాను కదా, అది కొంచెం వేస్తున్నాను. మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మొత్తం కలిపేసుకుని సూపర్ ఉంటుంది. కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి అట్లా కలిపేసి టేస్ట్ చేస్తుంటే అబ్బబ్బబ్బబ్బా, అసలు నేనైనా వండింది అని నాకే డౌట్ వస్తుంది. అంత అవసరం ఉంది. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, సూపర్ అంటే సూపర్ అనమాట. చేసేసుకున్నాను. The best combination అనమాట. ఎంత అంటే నేనైతే మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అని చెప్పేసి వెళ్ళాడు హర్ష. ఇదిగో ఇంటికి వచ్చాడు చూడండి, చేతికైతే దెబ్బ తగిలించుకొని వచ్చాడు. ఏంటో ఈ పిల్లలు ఎప్పుడు మారుతారో అర్థం కావట్లేదు. ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ అయితే చేసేస్తున్నాము. కర్రీ అయితే చాలా బాగుండే. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత మా నానమ్మ నేను షాపింగ్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. రాజమండ్రి వెళ్ళాము. మా నానమ్మ చీర తీసుకుంటానని చెప్పిందనేసి తీసుకెళ్ళాను. వామ్మో, మా నానమ్మతో షాపింగ్ ఇంకెప్పుడు వెళ్ళకూడదు అనిపించేంత బాగా చేసింది షాపింగ్ అయితే. ఎన్ని చీరలు చూపిస్తున్నా నచ్చలేదంటుండే. ఇంకేం చేయాలి, చూపించే వాళ్ళకు కూడా విసుకొచ్చేసింది, అంతలా ఉంది. మొత్తం అది కాదు ఇది కాదు ఇది కాదు అది కాదు అని మొత్తం అన్నీ తీశారు, బట్ ఏది నచ్చలేదు. ఫైనలీ ఇంకా చాలా చూస్తుండే, అస్సలు ఏం నచ్చలేదు. ఈలోపు మీరైతే మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి అండ్ లైక్ కూడా చేయండి ఖచ్చితంగా. ఈలోపు మా నాన్నమ్మ అయితే షాపింగ్ చేస్తుండే, బట్ ఏం నచ్చట్లేదు అసలు. ఎన్ని చూసినా, ఎన్ని రకాలు వేసినా, ఎన్ని వెరైటీస్ వేసినా అంచు బాగాలేదు, ఈ కలర్ బాగాలేదు అని ఏదో ఒకటి అంటుండే మొత్తం అన్నీ కూడా. ఇంకా ఫైనలీ చేసేది ఏం లేక చూపించే వాళ్ళకు కూడా విసుగొచ్చింది. ఇంకా మా వల్ల కాదని వాళ్ళు కూడా చెప్పేశారు. ఇంకా అక్కడ చూసి చూసి చిరాకు వచ్చేసి ఇంకా నచ్చక ఇంకా వేరే షాప్కి అయితే బయలుదేరిపోయాం. ఇంకా ఆ షాప్లో నచ్చలేదని చెప్పేసి the main road main రోడ్లోనే ఇంకో షాప్కి అయితే వెళ్తుండే మేము. అక్కడ చూసింది పర్లేదు, అక్కడ కొంచెం నచ్చాయి. నచ్చితే ఇంకా అక్కడైతే ఒక టూ శారీస్ అయితే తీసుకున్నాము. చూడండి, ఆ టూ శారీస్ తీసుకున్నాం. మొత్తానికి ఫైనలీ బయటకైతే వచ్చేసాము. అమ్మో, మా నాన్నమ్మతో షాపింగ్కి ఇంకెప్పుడు రాకూడదు, చుక్కలు చూపించింది అనమాట. అండ్ దానికి సెట్ అయ్యే బ్లౌజెస్ అయితే తీసుకుంటుంది. బ్లౌజెస్ తీసుకోవడానికి వేరే షాప్కి వచ్చాము. ఇవన్నీ మెయిన్ రోడ్లోనే, అంటే చాలా డేస్ తర్వాత వచ్చింది కదా, మొత్తం అన్నీ చూస్తుండే అన్నీ మారిపోయినాయి అని చెప్తుంది. అంటే చాలా రోజులు అయింది వచ్చి. సో ఫైనలీ ఏవో కొన్ని అయితే కొంది. మొత్తానికి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము.
అయ్యో, బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాం కానీ బ్రెడ్ కనిపించట్లేదు, ఉండండి ఉల్టా చేస్తున్నా. Yes, this is bread omelette. మా పిల్లల అల్లరైతే మామూలుగా లేదు. ఎంత ఎలా చేస్తున్నారంటే ఇల్లంతా రభస రభస. అబ్బబ్బబ్బబ్బా. ఉండండి, మామ వస్తున్నాడు, మీ పని అవుతుంది. టైం ఎయిట్ థర్టీ అవుతుండే. దోశలు అయితే వేసేస్తున్నాను. అండ్ కొంచెం కర్బూజా ఉంది, ఇది కూడా జ్యూస్ చేసేస్తే గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఈరోజు పని అయితే కంప్లీట్ అయిపోతుంది. సెకండ్ డే హాలిడే కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఈరోజు అయితే. ఫుల్ అయితే బయట తిరిగి కొంచెం అలా అయింది ఈరోజు అయితే. అమ్మో, టూ డేస్ అయిపోయాయి అప్పుడే. Okay guys, bye, good night.
video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.